ఇప్పుడు
మోసం చేసినోడు తప్పు లేదు, మోసపోయినోంది తప్పు, మోసపోయినోంది తప్పు. ఇలా నేను అదే అడుగుతున్నా. ఇలా అది అది ప్రభుత్వ భూమి ప్రైవేటు భూమి అని నువ్వు సర్టిఫై చేయకుండా ట్యాక్సులు తీసుకొని రెగ్యులరైజేషన్ చేసి లేదా దాన్ని కన్వర్షన్ చేసిన అధికారిది ఎందుకు తప్పు ఉండదు?
అసలు మోసం చేసినాను కదా పట్టుకోవాలి.
ఈ దొంగ అధికారిది, దోపిడి అధికారిది, అవినీతి అధికారిది ఎందుకు తప్పు లేదు? ఇలా పేదోడు, చదువు రాని పేదోడు, ఏమి తెలియని పేదోడిదే తప్పెట్లయితుంది?
వీళ్ళని కూడా నెక్స్ట్ అరెస్ట్ చేస్తామంటారు అన్న. మీరు వినలేదా రంగనాథ్ గారి ఇంటర్వ్యూలు? వాళ్ళని కూడా వన్ బై వన్ అన్నీ చేస్తామంటారు.
ఫస్ట్ హత్య చేసినోని లోపల పెడతావా, లేకపోతే హత్యను చూసినోని లోపల పెడతావా?
అమ్మ ఏది
హత్య చేసినోని ప్రభుత్వం లోపల పెడుతుందా, లేకపోతే హత్యని చూసినోన్నో లేకపోతే దాన్ని కోఆపరేట్ చేసినోన్నో ఏమన్నా అక్యూజ్డ్ చేస్తావా? చెప్పాలే కదా, చెప్పాలే కదా. ఇవాళ మేము కూల్చివేతలకు అడ్డం కాదు. కూల్చివేసిన ఏదైతే పేదరికంలో ఉన్న పేదోడు వాడు కాయ కష్టం చేసి రూపాయి రూపాయి కూడగొట్టి కొంత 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 బిల్డర్కి డబ్బులు ఇచ్చి కొంత బ్యాంకులోని పెట్టుకున్నాడు చూడు, వాని వాని పరిస్థితి గురించి ఆలోచించమని చెప్తున్నాం.
అవునన్నా.
వాని పక్షాన బాసటగా నిలబడమని మేము మాట్లాడుతున్నాం.
అయితే దీంట్లో చాలా రకాలు ఉన్నాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు చెప్పిన బ్యాంకు లోన్ తీసుకొని బిల్డింగ్ కట్టుకున్న వాళ్ళు కొందరు అయితే, కొందరు రెంట్కు తీసుకొని, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ క్యాటరింగ్ అని ఉంది ఒకటి, నేను నిన్న కూకట్పల్లి చూసిన. కూకట్పల్లికి సంబంధించి ప్లాస్టిక్లో వంట చేస్తే ప్రాబ్లం అవుతుందని ఆయన వెండి కంచాలో ఏవో పెద్ద పెద్ద బోన్లు తీసుకొని ఓ యాభై లక్షలు ఏమో ఖర్చు పెట్టి కొన్నాడట. వీళ్ళు కనీసం ఆ సామాన్లన్నా తీసుకొని పోతాం అనేదాకా కూడా చూడకుండా కూలగొట్టిరట. అంటే ఒక్కొక్క రకం ఉంది. ఒక్కొక్కరేమో గుడిసెలు వేసుకున్నారు, మీరు అన్నట్టు కొందరేమో బిల్డింగులు కట్టుకున్నారు, లోన్లు తీసుకున్నారు, కొందరేమో చిన్న చిన్న కూనె పెంకులు లాంటి ఏదో తల దాచుకున్నారు. ఇట్లా అనేక రకాలు ఉన్నాయి అంటున్నా. కొందరు పర్మిషన్ లేకుండా కూడా ఉన్నారు, కొందరేమో ఓనర్ వేరే, రెంట్కున్న వాళ్ళది కూడా చిన్న చిన్న బిజినెస్లు చేస్తారు కదా, ఏదైనా కాగితాల బిజినెస్, మిల్లర్దో అవన్నీ కూల్చేస్తారు. మరి ఇది ఎట్లా, ఈ పరిష్కారం ఏం చేయమంటారు?
మైపాల్, పాత ప్రభుత్వంలో G O number fifty eight fifty nine అనే రెండు జీవోలు రావడం వల్ల రెగ్యులరైజ్ అవుతుంది కదా అని ప్రభుత్వ భూములని చెరబట్టి, ప్రభుత్వ భూములని వెంచర్లు కొట్టి, ప్రైవేట్ వ్యక్తులు వెంచర్లు కొట్టి
ఎట్లయినా ఎల్ఆర్ఎస్ వస్తుందనా?
వెంచర్లు కొట్టి వెంచర్లు కొట్టి రెగ్యులరైజ్ స్కీమ్ వస్తుంది, ఏముంటుంది, ఒకరోజు ముందు కట్ ఆఫ్ డేటే కదా అని రెగ్యులరైజ్ అవుతుందని వెంచర్లు కొట్టి ఎనిమిది లక్షలకు, పది లక్షలకు, పన్నెండు లక్షలకు ఇట్లా ఏరియా పరిస్థితిని బట్టి ల్యాండ్ రేటును బట్టి అమ్మారు. నేను కంప్లైంట్లు ఇచ్చిన కదా గాజుల రామారంలో
మరి కేసీఆర్ ఏం చేసిండు ఇంత జరుగుతుంటే?
అమ్ముకోమని చెప్పిండు,
అయితేనే బాగా చెప్తా.
అమ్ముకోమని చెప్పిండు. అమ్ముకోమనే కదా అడ్డదారులు తెరిచింది. జీవో నెంబర్ నీకే హౌసింగ్ సొసైటీ అనే ఒక శాఖ ఉండంగా నువ్వే భూమి లేని పేదోనికి భూములు అలొకేషన్ చేయంగా, నువ్వే ఇల్లు లేని పేదోనికి ఇల్లు అలొకేషన్ చేయంగా, మళ్ళీ ఈ రెగ్యులరైజేషన్ స్కీమ్ ఏంది?